అందరికీ నమస్కారం. తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ మాట ఖరీదు, రచన బి నర్సన్ గారు. మరి కథలోకి వెళ్దామా? ఆ అమ్మాయికి ఫోన్ చేశారా అంది ప్రమీల వంటగదిలోంచి. టిఫిన్లు కాగానే ఆమెకు రోజూ గుర్తొచ్చే పని ఇదొకటి. ఇలా ఆమె ఆర్డర్ వేయగానే అమ్మాయికి ఫోన్ కలిపి ఏమిటి విశేషాలు అని ఒక మాట అడిగి స్పీకర్ ఆన్ చేసి కూరగాయలు తరుగుతున్న భార్య చెవి దగ్గర ఫోన్ పట్టుకోవటం ఆయనకు ఒక డ్యూటీ అయిపోయింది. ఏంటే ఉషా, పిల్లాడు రాత్రి బాగా నిద్రపోయాడా? మొన్నట్లాగే నడిరాత్రి లేచి ట్యాబ్ కావాలని ఏడ్చాడా? ఇడ్లీలు మెత్తగా వచ్చాయా లేవా? పచ్చడి 2 రోజులకోసారి ఒకేసారి పట్టేసేయి. ఇలా సాగుతోంది ముచ్చట నిత్య నూతనంగా. దామోదరం చదువుతున్న పేపర్ పక్కన పెట్టి మెల్లగా లేచి టేబుల్పై ఉన్న మొబైల్ ఫోన్ అందుకుని కూతురు నెంబర్కి కాల్ కలిపాడు. రింగ్ అయి ఆగిపోయింది. స్పీకర్ పెట్టినందువల్ల ఆ శబ్దం వంటగదిలో కూడా వినిపించింది. 10 నిమిషాలు ఆగి మళ్ళీ ఒకసారి చేయండి అంటూ ఉండగా ఫోన్ రింగ్ అయింది. మాట్లాడు అన్నాడు ఫోన్ ఆమె చేతికిస్తూ. ఇప్పుడే హాస్పిటల్ నుంచి వచ్చానమ్మా, ఓపిక లేదు అంది ఉష. హాస్పిటల్ ఎవరికి ఏమైందే ఉష అని అడిగింది ప్రమీల ఆదుర్దాగా. అంత కంగారు ఏమి లేదు, అందరం బాగానే ఉన్నాం. మరి టింకుగాడికి వచ్చే నెల 5కి 3 ఏళ్ళు నిండుతాయి కదా, మమ్మీ డాడీ అని కూడా అంటలేదు. ABCD 1 2 3 అంటాడు కానీ మరో మాట అండవు. తాత అమ్మమ్మ అని ఎప్పుడో ఏడాది క్రితం తెలిసి తెలియనప్పుడు అన్నాడు. కానీ వయసు పెరుగుతున్న కొద్దీ అది కూడా లేదు అంది ప్రమీల. అదే కదా, ఇక్కడ రెయిన్బోలో స్పీచ్ థెరపిస్ట్ని కలిసి వచ్చాం. ఏమన్నారు? ఇప్పటికే ఎన్నో మాట్లాడాల్సింది, అందరి పిల్లలతో పోలిస్తే ఏడాది వెనకబడ్డాడు. ఇలాగే వదిలేస్తే ఇబ్బందే. ఎక్కువసేపు స్క్రీన్స్ అంటే టీవీ, మొబైల్, ట్యాబ్ వంటివి చూస్తే నార్మల్ వర్డ్స్ రావు. పక్కన కూర్చుని ప్రాక్టీస్ చేయించాలి, నలుగురిలో తిప్పాలి అన్నారు. సరే, మేము వాడి బర్త్డేకి వస్తాం కదా, అప్పుడు 4 రోజులు ఎక్కువ ఉండి అన్నీ వాడితో పలికిస్తాం అని తన ధోరణిలో చెప్పింది ప్రమీల. వీళ్ళిద్దరూ వరంగల్లో ఉంటారు. కూతురు వాళ్ళుండేది హైదరాబాద్లో. అల్లుడు భరత్ కొత్త కంపెనీలో చేరడంతో బెంగళూరు నుంచి ఇక్కడికి వచ్చి 3 నెలలైంది. వాళ్ళ ఊరు మారాక చూడటానికి ఒకసారి వెళ్ళొచ్చారు. అప్పుడే మేము హైదరాబాద్ వచ్చిన సంగతి మన వాళ్ళెవరికీ చెప్పకండి అని మాట తీసుకుంది కూతురు. అల్లుడు సాఫ్ట్వేర్ ఇంజనీర్, కానీ హోదా పెద్దదట, భారీ జీతం. ఎప్పుడూ కంప్యూటర్ మెడలో వేసుకున్నట్టే ఉంటాడు. మనిషి ఇంట్లో ఉన్నా మనసు అమెరికాలో ఉంటుంది. అత్తామామలు వచ్చినప్పుడు బాగున్నారా అని, వెళ్ళేటప్పుడు జాగ్రత్త అని తప్ప మరో మాటకు అతనికి వీలు చిక్కదు. విశాలమైన 3 బెడ్రూమ్ల ఫ్లాట్లో ఉంటున్న ఉష ఇంటికి పని మనిషి, వంట మనిషి, పిల్లాన్ని చూసేందుకు నాని టైం ప్రకారం వచ్చి వెళ్తూ ఉంటారు. ఎప్పుడూ మొబైల్ పట్టుకుని ఫ్రెండ్స్కు ఫోన్ చేయటం, ఆన్లైన్లో బట్టలు, చెప్పులు, బ్యాగులు వెతుకుతూ నచ్చితే ఆర్డర్ చేస్తూ ఆమె పొద్దు గడుపుతుంది.
పిల్లాడికి కావలసినవన్నీ ఆట వస్తువులన్నీ కూడా కొనిపెట్టారు. వాటితో విసుగొచ్చినప్పుడు వాడి ఇల్లంతా తిరుగుతూ కిచెన్లోకి వెళ్ళి డబ్బాలు పడేయటం, ఫ్రిడ్జ్లోంచి ప్యాకెట్లు తీయటం, కుర్చీలెక్కి కబ్బోర్డులోంచి చేతికందినవి పడేయడం చూస్తే ఉష వాడి కోసం టీవీలో యూట్యూబ్లో పాటలు పెట్టడమో వాడి చేతికి ట్యాబ్ ఇవ్వటమో చేస్తుంది. టింకు ట్యాబ్ ఆపరేషన్లో దిట్ట, క్షణాల్లో తను కోరుకున్న ప్రోగ్రాం పెట్టుకోగలడు. ప్రమీల దామోదరంల వైపు బంధువులు హైదరాబాదులో ఎందరో ఉన్నారు. కరీంనగర్, నిజామాబాద్ ప్రాంతాల్లో పుట్టి పెరిగిన పిల్లల చదువులకి ఉద్యోగాల కోసం చాలామంది సిటీకి మారారు. ఎవరికీ ఉషా వాళ్ళు హైదరాబాదులో ఉన్న సంగతి తెలియదు. ఎవరికి చెప్పొద్దు అన్నందుకు గత 3 నెలలుగా వీళ్ళు కూడా హైదరాబాదులో ఎవరింట్లో ఏ ఫంక్షన్ ఉన్నా ఏదో ఒక సాకు చెప్పి తప్పించుకుంటున్నారు. వెళితే ఉషా ఎలా ఉంది అని అడిగే వాళ్లకు ఇక్కడే ఉంది అని ఒక్క మాటైనా చెప్పాలి కదా, అది వారి బాధ. అరే ఇదేమిటి, మీరు రాకుండా ఏ బారసాల సీమంతంగాని జరిగాయా? పెద్దవారి దీవెనలు మాకు కావాలి కదా, పిల్లల బర్త్డేకి పిలిచినా వచ్చేవాళ్ళు ఇలా మారిపోయారేమిటి అని బంధువులు అలకబూనుతున్నారు. టింకు బెంగళూరులో పుట్టాడు. వాడి 2 బర్త్డేలు అక్కడే కొలీగ్స్తో హోటల్లో గ్రాండ్గా జరిగాయి. దానికి బయట వాళ్ళు ఈ పెద్ద మనుషులు ఇద్దరే. 10 రోజుల్లో వాడి 3వ పుట్టినరోజు ఉంది. బెంగళూరులో లాగే ఇక్కడ కూడా గ్రాండ్గా కొలీగ్స్ మధ్యలో హోటల్ జరపాలని ప్లాన్, హోటల్లో జరపాలని. మధ్యాహ్నం భోజనాలు అయ్యాక మనవడి మాటల పరిస్థితిపై ఇద్దరి మధ్య ముచ్చట మొదలైంది. మా వైపు పిల్లలు ఎవరైనా ఏడాది దాటిందో లేదో అమ్మా అమ్మా అని అనేవాళ్ళు అంది ప్రమీల. ఇప్పుడు మా వైపు మీ వైపు ప్రధానం కాదు, వాడికి మాటలు రాకపోవటానికి మన అమ్మాయి అల్లుడే కారణం అన్నాడు దామోదరం. భలేవారు, వాళ్ళ ముందు అనేరు, మళ్ళీ మొహం కూడా చూడరు. అందరి ముందు అంటాను, మనుషుల మధ్య ఉంటేనే పిల్లలకు మాటలు తొందరగా వస్తాయి. ఇంటికి ఎవరు రాకూడదంటారు. బంధువులను పలకరిస్తే బాధలే చెప్పుకుంటారో డబ్బులు అడుగుతారో అని భయం. చుట్టాలు వారి పిల్లలు ఇంటికొస్తే అల్లరల్లరి చేస్తారు. ఇంట్లో వస్తువులు చిందరవందర చేస్తారు. పిల్లాడి బొమ్మలను పాడు చేస్తారు. మనశ్శాంతి లేకుండా పోతుందని ముడుచు కూర్చున్నారు. మనుషులతో మాకేం పని, కొండ మీద కోతినైనా ఆన్లైన్లో కొనేయగలమనే ధీమా వారిది. అదే వారి కొంప ముంచుతోంది. ఈ విషయం ముందు వాళ్ళిద్దరికి అర్థం కావాలి అన్నాడు దామోదరం. ఈ మాటలు వినగానే ప్రమీల ఆలోచనలో పడింది. భర్త చదువుకున్నవాడే, ఎందరికో విద్యాబుద్ధులు నేర్పిన ఉపాధ్యాయుడిగా పేరు గౌరవం పొందిన మనిషి. అవసరమైతే తప్ప కుటుంబ వ్యవహారాల్లో తలదూర్చడు. ఈయన ఇంత గట్టిగా చెప్తున్నాడంటే అందులో నిజం లేకపోలేదు అనిపించింది ఆమెకి. మరెలా అన్నట్టు భర్త మొహం చూసింది. ఏదో ఆలోచిస్తాలే అన్నట్టు ఆయన తలాడించాడు. ఓ రోజు ఉషా ఫోన్లో మాట్లాడుతూ, మనవడి పుట్టినరోజు దగ్గర పడుతోంది, ఎప్పుడొస్తున్నారు అంది. ప్రమీల చేతిలోంచి ఫోన్ తీసుకున్న దామోదరం, ఉషా, మన వాళ్ళు ఎవరు ఫోన్ చేసినా మనవడికి 3 ఏళ్లు నిండుతాయేమో, ఎప్పుడు బర్త్డే, బెంగళూరు వెళ్తున్నారా అని అడుగుతున్నారు. ఇప్పుడు మేము బర్త్డేకి వచ్చి వాళ్ళకేమని చెప్పాలి? అబద్ధం మా వల్ల కాదు. ఈసారి బర్త్డే మీరే కానీ చేయండి, ఏమనుకోవద్దు అన్నాడు. వెంటనే ఉష ఫోన్ మమ్మీకివ్వు అంది. అంతా వింటున్న ప్రమీల ఫోన్ తీసుకుని ఆ చెప్పవే అంది. ఏంటమ్మా ఇది, డాడీ ఏదేదో అంటున్నాడు, మీ కూతురు దగ్గరికి మీరు వస్తున్నారు, మధ్య వాళ్ళకేమిటి బాధ అంది విసురుగా. మా పరిస్థితి చెప్పాడాయన అంది ప్రమీల భర్తపక్షం వహిస్తూ. నాకు సమాధానం చెప్పమంటే మీ ఆయనకు వంత పాడుతున్నావేంటి అని విసురుగా ఫోన్ పెట్టేసింది. గాబరాగా తిరిగి ప్రమీల మళ్ళీ కూతురుకు ఫోన్ చేసినా ఆమె ఎత్తలేదు. భర్త వైపు చూసింది. ఏం కాదు అని ఆయన కళ్ళతోనే చెప్పాడు. మర్నాడు పొద్దున్నే టిఫిన్ చేస్తుండగానే ఉష నుంచి ఫోను. చెప్పు తల్లి, మనవళ్ళు లేచాడా అంది ప్రమీల. మీకోసం బర్త్డేకి ఒకరిద్దరిని పిలుద్దాం, మీరు మాత్రం రావాలి అంది ఉష. భర్త సరే అన్నట్టు తలూపగానే అలాగైతే సరే అంది. మధు మామయ్య వాళ్ళని సుజాత పిన్ని వాళ్ళని పిలుద్దామా అంది. నీ ఇష్టం అమ్మా, చేసేది చేసి నీ ఇష్టం అంటావేంటి అంది ఉష. అయ్యో నిన్నేమన్నామే, మా ఇబ్బంది చెప్పుకున్నాం, కానీ మేం పిలవమన్నామా అంది ప్రమీల. సరే సరే అని ఫోన్ పెట్టేసింది ఉష. మధ్యాహ్నం ఉష మళ్ళీ ఫోన్ చేసి ఇంకో ఇద్దరిని పిలుద్దామా అంది. నీ ఇష్టం అంటే ఫోన్ పెట్టేస్తున్నానని బాగుంటుంది అంది ప్రమీల. ఎవరైతే బాగుంటుంది అంది ఉష తల్లిపై భారమేస్తూ. అమ్మాయి పిలుద్దామని ఇద్దరూ తన వైపు వాళ్లే కాబట్టి భర్త తరపు వాళ్ళ పేర్లు చెప్పింది. శ్రీను బాబాయ్, సరోజ ఆంటీ వాళ్ళని పిలువు అని ఫోన్ పెట్టేసింది. మరికొద్దిసేపటికి కూతురు నుంచి మళ్ళీ ఫోన్ వచ్చింది. శ్రావణితో రజనీతో నేను చిన్నప్పుడు ఎంతో ఆడుకునేదాన్ని, ఇప్పుడు ఎక్కడున్నారో ఏమిటో. సిటీలోనే లింగంపల్లిలో ఉన్నారు, పిలిస్తే సంతోషిస్తారు అంది ప్రమీల. ఈ ఆరుగురు నెంబర్లు అయితే ఇవ్వు, నేను మాట్లాడతాను. సరే అని ఫోను దామోదరానికి ఇస్తే నెంబర్లు మెసేజ్ చేశాడు. మనవడి బర్త్డేకి 3 రోజుల ముందు వెళ్ళారిద్దరు. వీళ్ళొచ్చింది తెలిసి మర్నాడే 6 కుటుంబాల వాళ్ళు దిగిపోయారు. ఇల్లంతా ఊహించని సందడి. ఉష వారికి ఒక బెడ్రూమ్ చూపిస్తే లగేజ్ పెట్టుకున్నారు. మీ పని మనుషులకి 2 రోజులు సెలవు ఇవ్వే ఉష, ఫంక్షన్ టైంకి రమ్మని చెప్పు, అంతా మేము చూసుకుంటాం అంది సరోజ ఆంటీ. అందరూ ఆమెకు వంత పాడారు. సుజాత పిన్ని ఈలోగా టీ పెట్టి అందరికీ ఇచ్చింది. ఉష కోసం చేసుకొచ్చిన లడ్లు, అరిసెలు, చెక్కలు, కారపూస ఆమె చేతిలో పెట్టారు. హాల్లో కూర్చుని ముచ్చట్లాడుతూ వంటల కోసం కూరగాయలు ముందేసుకున్నారు. మాటల్లోనే వంటలు అయ్యాయి. ఇల్లంతా మాటల వంటల గుమగుమలతో నిండిపోవటం ఉషకు వింతగా సంతోషంగా ఉంది. భోజనాలు అయ్యాక హాల్లోనే నడుము వాల్చారు. ముచ్చట్లు, నవ్వులు, గుసగుసలు ఒకవైపు సాగుతూనే ఉన్నాయి. పిల్లలు ఇల్లంతా తిరుగుతూ దాగుడు మూతలు ఇంకేవో ఆటలాడుతున్నారు. వారి వెంటే టింకు నవ్వుతూ కేరింతలు కొడుతూ పరిగెడుతున్నాడు. వాళ్ళంతా గట్టిగా పేర్లతో పిలుచుకుంటూ ఉంటే వచ్చి రాని పదాలు తాను అంటున్నాడు. అరే టింకు రారా అంటే గంతులేస్తూ దగ్గరికి వెళ్తున్నాడు. అంత ఆనందం వాడిలో ఉష ఎన్నడూ చూడలేదు. పిల్లలంతా కలిసి భోంచేస్తూ ఉంటే టింకు వాళ్ళ పక్కన కూర్చుని వాళ్ళని అనుకరిస్తూ తను తిన్నాడు.
రాత్రి డ్యూటీ నుంచి వచ్చిన భరత్ వీళ్ళందరినీ చూసి ముందు కొంత తత్తరపడి అందరినీ పలకరించి బెడ్రూమ్లోకి వెళ్ళాడు. కొద్దిసేపు అయ్యాక భారతత్తమ్మ ఉషను పిలిచి, మీ ఆయన్ని ఒకసారి ఇలా రమ్మనవే అంది. ఆ మాట విన్న భరత్ బయటకొచ్చాడు. బాబు, బర్త్డే వంటలకి బయట ఆర్డర్ చేయకు, ఏమేం ఐటమ్స్ కావాలో ఎంతమందికి కావాలో చెప్పండి, అన్నీ రెడీ అవుతాయి, సరేనా అందామె. అతను ఏదో సర్ది చెప్పపోగా అందరూ ఒక్కసారిగా నో నో అంటూ అతన్ని మాట్లాడనివ్వలేదు. పెద్దలంతా కలిసి వంటల ఏర్పాట్లు చూసుకున్నట్టే పిల్లలంతా కలిసి చక్కగా డెకరేషన్ చేశారు. ఎంతో సంబరంగా బర్త్డే జరిగింది. ఎలా వచ్చారో అలాగే వెళ్ళిపోయారు అందరూ. ఇల్లంతా బోసిపోయినట్టయింది. ఇంట్లో 2 రోజులు వారి ముచ్చట్లే. రేపు వెళ్దురులే అని అంటే ఎవ్వరూ ఆగలేదు అని తల్లితో పదే పదే అంది ఉష. టింకు గాలి తీసిన బంతిలా అయ్యాడు. 2 రోజులకి బర్త్డే ఫోటో ఆల్బమ్ వచ్చింది. టింకు ఎగబడి పిల్లల ఫోటోలను వేలుతో చూపిస్తూ అన్న, బాబీ, రాణి, చిన్న అని వారిని గుర్తుపడుతూ పేర్లు చెప్తున్నాడు. ఇన్నాళ్ళు అమ్మ, నాన్న, తాత, అమ్మమ్మ అనని కూడా అనని వాడు 2 రోజుల్లో ఇన్ని పేర్లు ఎలా నేర్చాడబ్బా అని నలుగురు ఆశ్చర్యపోయారు. దామోదరం తీరిగ్గా కూర్చుని టింకుకి ఆల్బంలో తమ ఫోటోలు కూడా చూపిస్తూ పిలవటం ప్రాక్టీస్ చేస్తున్నాడు. ఉషా భరత్ల వాలకం చూస్తుంటే వారికి విషయం కొంతైనా అర్థమైనట్టుంది. ఉషా శుక్రవారం సాయంత్రం రజనీకి ఫోన్ చేసి, రేపొద్దున పిల్లలతో కలిసి మళ్ళీ రండే, అసలు కలిసి ఉన్నట్టే లేదు అంది. మేం తర్వాత వస్తాం కానీ ఈసారికి మీరే మా ఇంటికి రండి అంది రజని. తల్లితో ఆ మాట చెప్తే వాళ్ళది డబుల్ బెడ్రూమ్ పోర్షన్ మరి అంది. అయినా పర్వాలేదు, టింకు పిల్లలతో హాయిగా ఆడుకుంటాడు, మాటలు నేర్చుకుంటాడు. రజనీ కూడా అబ్బో ఎన్ని ముచ్చట్లు చెప్తుందో, అసలు టైమే తెలియదు అంది ఉష. భర్త కూడా సరే అంటంతో కారు రజనీ ఇంటి వైపు కదిలింది. వెనక సీట్లో కూర్చున్న ప్రమీల, దామోదరం ముసిముసి నవ్వులతో చేతులు కలుపుకున్నారు. చూసారా, అందరూ పెద్దవాళ్ళందరినీ మనం కాస్త దగ్గరికి తీసుకుంటూ ఉంటే ఆ పెద్దవాళ్ళు మనకు తీరిక ఉండదు. ఎందుకంటే భర్త డ్యూటీకి వెళ్ళాలి, ఆయనకి రెడీ చేయాలి, ఆఫీస్కి వెళ్ళాలంటే ఏమొక వేరే పనులు ఉంటాయి, ఇవన్నీ చూసుకోవడమే సరిపోతుంది. ఆ పిల్లవాడిని పట్టించుకోలేదు, దానివల్ల అతనికి మాటలు రాలా. కానీ ఇంతమంది చేరేదలకి ఏమైంది, ఇంట్లో వాళ్ళందరూ కూడా ఏదో ఒక్కొక్క వాక్యం, ఏదో ఒక పదం, ఏదో ఒక పదం చెప్పుకుంటూ చెప్పుకుంటూ అలాగ మాట్లాడుతూ మాట్లాడుతూ ఉంటే సహజంగా అతను కూడా స్టార్ట్ చేశాడు. అందుకే అంటారు వసుదైక కుటుంబం. అది ఎప్పుడు యాక్చువల్గా ఏంటంటే కుటుంబంలో అందరూ కలిసి ఉంటే ఆ ఉన్న తృప్తి వేరు. కానీ ఇలాగా మేమిద్దరమే బతుకుతాం ఎలిగాకుల్లాగా అంటే ఇలాగే ఉంటుంది. పిల్లలు కూడా ఇబ్బంది పడతారు. వాళ్ళు చదివి వాళ్ళు మళ్ళీ వాళ్ళకు ఊహ వచ్చి వాళ్ళు ఇన్ని బాధలు పడి వీళ్ళు నేర్చుకుని ఇవన్నీ చేయాలంటే కష్టం. అది చిన్నప్పటి నుంచి వస్తే దాని ఇది వేరు. అదండి. Thank you.